భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
శ్రీరాముని మది వికలం ఆయే, జానకీ రమణి ధ్యానములోనా తలపులలోనా మనసు కదలాడే, రామాంతరంగము కల్లోలమాయే. ఏది చూసిన అది మైథిలినే గురుతు చేసే రామునికి, సర్వము సీతగా కనిపించే చందమామలు కూడా, చందమామలు కూడా.
అగ్రజ, ఏమైనది?
ఏం లేదు లక్ష్మణ.
తమర్నింత వికలంగా ఎప్పుడూ చూడలేదు. మదనపడుతున్నట్టున్నారే.
అవును లక్ష్మణ, మదన పడుతున్నాను. నేడు మా మనోస్థితి బహువిచిత్రంగా ఉంది. మా మనస్సు ప్రశాంతమైంది. నిశ్చల శాంత జలంలో ఎవరో శిలాశకలాన్ని విసిరారు. నా మానస సరోవరంలో భావనా తరంగాలు ఉప్పొంగుతున్నాయి. ఆ కెరటాలపై సీత నాకెదురుగా నిలిచింది. చందమామను చూసినా ఆ సీతే గోచరిస్తోంది. అలా ఎందుకైంది? మన రఘువంశీయుల మనస్సు పొరపాటున కూడా పరాధీనం కాదే. స్వప్నంలో కూడా పరస్త్రీ గురించి ఆలోచించదే.
నేననుకుంటాను ఆమె పరస్త్రీ కాదని. అవును, ఆమెకు స్వయంవరం కాబోతున్నదిగా.
ఏం జరగబోయేది ఆ విధాతకే తెలియాలి.
ఊర్మిళ, సునంద మాట అక్షరాలా నిజం. ఇంత సుందరాంగుడైన రాకుమారుణ్ణి ఇంతవరకు చూడనేలేదు.
అతని ముఖార విందంలో ఎంతటి శోభ కలదంటే వారెదుట చంద్రుడు కూడా వెలవెలబోతున్నాడు. ఏం సోదరి?
అరే, సీతేం చెబుతుంది? తనిక్కడుంటేగా ఇప్పుడు. తను ఇక్కడుంది, మనసు పూల తోటలో పరాధీనమయ్యిద్దే.
తన మనసే పరాధీనమైతే శరీరానికి స్పృహ ఎక్కడుంటుంది?
ఊర్మిళ, ఆ రాకుమారుడు ఇంత సుకుమారంగా ఉన్నాడే, ఆతడు శివధనస్సు నెత్తగలడో లేడో?
అగ్రజ, ఏమిటి ఆలోచిస్తున్నారు?
ఏం లేదు లక్ష్మణ.
నాకు గత రాత్రి పదే పదే ఒకే స్వప్నం వచ్చింది. ఈ స్వయంవరంలో విజయం మనదే. ఈ స్వయంవరానికి విచ్చేసిన రారాజులు, రాకుమారులందరూ అంతర్ధానం అయిపోయారు. ఎలాగంటే సూర్యోదయం కాగానే చీకటి కరిగిపోయినట్టు. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఈనాటి పరీక్షల విజయం తమదే అగ్రజ.
లక్ష్మణ, పరీక్షా సమయంలో ఉత్తేజితులం కారాదు. కేవలం మన కర్తవ్యంపైనే ధ్యానం ఉంచాలి.
ఆయుష్మాన్ భవ, కీర్తిమాన్ భవ. సదానంద, మహారాజు జనకులు మమ్మల్ని ఆహ్వానించారు. పద రఘునందన, సీతా స్వయంవరాన్ని చూద్దాం.
తమ ఆజ్ఞ గురుదేవా.
ఈనాడు ఆ విధాత ఏ భాగ్యశాలి మెడలో జయమాల వేయిస్తాడు?
ఎవరిని తమరు మనసా అనుగ్రహిస్తారో జయం వారికే కలుగుతుంది, యశస్సు లభిస్తుంది.
ఇదే ఆ ధనుస్సు. దీన్నెత్తి సంధించుట బహు కష్టం.
కష్టమో సుఖమో తెలిసేది ధనుస్సు ఎత్తినప్పుడే కదా. ఎవరెత్తుతారో.
విన్నారా? దీన్ని మహామహా వీరులే ఎత్తలేకపోయారట.
వాళ్ళు వీరులు కాదు, పిరికి పందలు. మాకు అవకాశం రాని అప్పుడు సునాయాసంగా ఎత్తేస్తాం.
నీకు అవకాశం వచ్చే ముందే నాలాంటి వాళ్ళు ఇంకెవరైనా ఎత్తగలిగితే?
ఇక్కడి నుంచి సజీవంగా వెళ్ళలేడు.
రాజకుమారులు మునివెను వెంట జనకుని కొలువున అడుగిడిరంట. గుణసాగరుడౌ రాముని నీడ లక్ష్మణమూర్తి తను కదలాడా. ఏ తెల్చిన ఆ ఘనులను గాల్చి మిథిల నరేంద్రుడు ఆహ్వానించే. మర్యాదలతో మన్నన చేసే అతిథులలో నవ తేజం తెలిసే. అతిథులలో నవ తేజం తెలిసే.
ఇది చాలా విచిత్రంగా ఉందే.
నేను అనుకుంటాను ఈ సీతా వివాహోత్సవం ఇంతకు ముందే నిర్ణయించినట్టుందే.
అయితే మనల్ని ఎందుకు ఆహ్వానించారు?
అదే నేను అనుకుంటున్నాను. అందుకే మహారాజు జనకులు స్వయంగా ఆహ్వానిస్తున్నారు.
ఆ బాలకులను కాదు, మహర్షి విశ్వామిత్రులను ఆహ్వానిస్తున్నారు. ఈ బాలురు ఇక్కడ వేడుకను చూడ్డానికి వచ్చారు.
తమరేమనుకుంటున్నారు? ఈ పాలు కారే పసివారు ఈ శివుని విల్లును విరుస్తారా?
<laughs>
మేము సమస్త గురుజనులకు, దేశ దేశాల నుంచి ఏతించిన రాజులకు రాకుమారులకు స్వాగతం పలుకుతున్నాం. మా ఆహ్వానాన్ని మన్నించి తామెల్లరూ మిథిలకు విచ్చేశారు. తామందరికీ మా అభినందనలు.
మహారాజా, రాకుమారి సీతను సభామందిరానికి ఆహ్వానించండి.
పున్నమి వెన్నెల సిరివోలే జనక తనయ మెరిసేను, తోడుగా నడిచే చెలియలతో తోయజమై విరిసేను.
విరాజిల్లేని విదేహతనయా విద్యుల్లతలా విరిసే ఛాయా. వికసిత జలజం జానకి రూపం మిథిలా సభకే అది ఒక దీపం. ఆమె మనోహర ఘన సౌందర్యం అందరికీ కలిగించే ప్రమోదం. అవనిజ మైథిలి సభికులగాంచి నును సిగ్గులతో తన తల వంచి, ముని సన్నిధిలో రాముని చూచి ఏదో తెలియని కథలే తలచి, ఏదో తెలియని కథలే తలచి.
సదస్యులందరికీ ఇప్పుడు మహారాజుల అభిష్టాన్ని విన్నవించబోతున్నాము.
వినండి, వినండి, సభ్యులంతా వినండి. ఇది జగద్విదితం. ఈ రాకుమారి సీతా వివాహానికి ఒక నిబంధన ఉంది. ఏ శూరవీరుడు ఈ శివధనస్సునెత్తి సంధించగలుగుతాడో ఆ వ్యక్తితో రాకుమారి వివాహం.
వినుడు రాజులారా, పరమ పవిత్ర మహేశ్వర చాపం దీని చరిత్ర జగతికి విదితం. జనక నరేంద్రుని అవిరళ దీక్ష సహజ పరాక్రమ వీర పరీక్ష. ధనుసంధానం బహుతర కష్టం, అద్వితీయులకే ఇది ఇక సాధ్యం. త్రిభువన సుందరి, త్రిభువన సుందరి ఈ వైదేహి వీర విజేతకు ఔనికరాణి.
స్వయంవర కార్యక్రమం ఇక ప్రారంభమవుతుంది. తమ తమ బలాన్ని, వీర పరాక్రమాన్ని ప్రదర్శించటానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.
మాకు సందేహంగానే ఉంది. మహారాజు లభిష్టం నెరవేరకుంటే ఏం జరుగుతుందో. మేమేనాడో విన్నవించాం. ఇటువంటి నిబంధనల వల్ల ఏమిటి లాభం? దీనివల్ల మైథిలి జీవితం కష్టతరమవుతుంది.
నిశ్చింతగా ఉండక్క, ధైర్యాన్నిప్పుడు కోల్పోకూడదు.
శివుని ధనువు నీ భుజబలులంతా ఎత్తలేకపోయిరి రవ్వంతా, వరసగా తలలు వంచి నిలిచేరు చాప సమీపము చేరిన వారు. తేలికనుకున్న సూరులే బిడియముతో కుమిలేరే, గర్వమున్న పలు వీరులే నీరుగారి నిలిచేరే. తనువును విరిచే ధీరుడు లేడే, జానకి మనసును గెలిచేవాడే.
ఆగండి, ఇక చాలు. ఈ ప్రయత్నం ఇంతటితో విరమించుకోండి.